సంచలనాలు, వివాదాలు, గందరగోళ నిర్ణయాలతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏడాది పాలన పూర్తయింది. అమెరికా ఫస్ట్ నినాదంతో అధికారంలోకి వచ్చిన ట్రంప్ దేశాన్ని ఓ గాడిన పెడతారని భావించారు. అంతర్జాతీయంగా పెద్దన్న పాత్రను సమర్థంగా పోషిస్తారని అంచనాలు వేశారు. కానీ సంవత్సరం గడిచేలోపే సీన్ రివర్స్ అయింది. ట్రంప్ తీసుకున్న అనేక నిర్ణయాలు అమెరికాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగానూ గందరగోళానికి కారణమయ్యాయి.
సరిగ్గా ఏడాది క్రితం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైవ తేదీన రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేశారు డొనాల్డ్ ట్రంప్. అప్పటి నుంచి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎవరిని ఇబ్బందుల్లోకి నెడతారో తెలియదన్నట్లు వ్యవహరిస్తున్నారు. అధికారంలోకి రాగానే ట్రంప్ చేసిన మొదటి పని శరణార్థులపై కఠిన ఆంక్షలు విధించడం. అమెరికాలో వలసదారులు ఎక్కడున్నారో వెతికి మరీ సొంత దేశాలకు డిపోర్ట్ చేశారు. కనీసం మానవత్వం లేకుండా వలసదారుల చేతులకు సంకెళ్లు వేసి ఎలాంటి వసతులు లేని యుద్ధ విమానాల్లో తరలించారు. ఈ చర్యలను మానవ హక్కుల సంస్థలు తీవ్రంగా ఖండించాయి. అయినా ట్రంప్ ఏమాత్రం పట్టించుకోలేదు. అమెరికా భద్రతే ప్రాధాన్యమంటూ తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. ఇక అమెరికన్ల ఉద్యోగాల్ని రక్షిస్తామంటూ హెచ్ వన్ బి వీసా నిబంధనలు కఠినతరం చేశారు. వీసా ఫీజులు భారీగా పెంచారు. అధిక వేతన ప్రమాణాలు, కఠిన అర్హతలు, తక్కువ అనుమతులతో ప్రపంచ దేశాలకు చెందిన వారి అమెరికా కలలను కల్లలు చేశారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం భారతీయ IT నిపుణులపైనా తీవ్ర ప్రభావం చూపింది. అత్యంత వివాదాస్పదమైన ట్రంప్ నిర్ణయాల్లో ఒకటి సుంకాల యుద్ధం. తనకు నచ్చని, తన మాట వినని దేశాలపై సుంకాల కొరడా ఝళిపించారు. చైనా, భారత్, కెనడా, మెక్సికోతో పాటు యూరప్ దేశాల ఉత్పత్తులపై విపరీతంగా ట్యాక్సులు వేశారు. భారత్ తమ మిత్రదేశమంటూనే యాభై శాతం సుంకాలతో విరుచుకుపడ్డారు. అమెరికా పరిశ్రమలను రక్షించడమే లక్ష్యమంటూ తొలుత టారిఫ్లు విధించారు. అది క్రమంగా తీవ్రమై గ్లోబల్ ట్రేడ్లో ఉద్రిక్తతలకు కారణమైంది. ట్రంప్ నిర్ణయంతో అమెరికా వినియోగదారులపై అదనపు భారం పడింది. ఇక ప్రపంచవ్యాప్తంగా ముప్పై తొమ్మిది దేశాల పౌరులు అమెరికాలో ప్రవేశించడాన్ని ట్రంప్ నిషేధించారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ఒక ఆఫ్ఘన్ పౌరుడు వాషింగ్టన్లో గన్ ఫైర్ చేయడమే ఈ నిర్ణయానికి కారణం. ట్రంప్ నిషేధిత జాబితాలో చాలా వరకు ముస్లిం దేశాలు, అందులోనూ ఆర్థికంగా వెనకబడినవి ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకొచ్చింది. విద్యాశాఖను రద్దు చేస్తానని ఎన్నికల వేళ ప్రకటించిన ట్రంప్ చెప్పినట్లుగానే అధికారంలోకి రాగానే ఆ పని చేశారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవైన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేసి ఫెడరల్ విద్యాశాఖ మూసివేతపై అధికారిక ప్రక్రియ ప్రారంభించారు. ఫెడరల్ ప్రభుత్వంపై అనవసర భారం పడకూడదని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. నలభై ఏళ్లలో మూడు ట్రిలియన్ డాలర్లు ఖర్చు చేసినా ఫలితం లేదన్న ట్రంప్ విద్యా వ్యవస్థపై నియంత్రణ రాష్ట్రాల చేతుల్లోనే ఉండాలని వాదిస్తున్నారు. ఈ నిర్ణయం ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకు పెనుభారం కానుంది. ఆరోగ్య శాఖను కూడా రద్దు చేయాలని అమెరికా అధ్యక్షుడు నిశ్చయించారు. ఈ మేరకు ఇప్పటికే ఓ ప్రతిపాదన చేశారు.
విద్యారంగంలాగే ఆరోగ్య రంగాన్ని రాష్ట్రాలకే అప్పగించాలని, ఫెడరల్ స్థాయిలో ప్రత్యేక శాఖ అవసరం లేదని అంటున్నారు. ఇది ఇంకా ప్రతిపాదన దశలోనే ఉంది. ప్రస్తుతానికి ఆరోగ్య శాఖకు నిధులు తగ్గించే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఒబామా కేర్ రద్దు ప్రయత్నాలతో పాటు ఆరోగ్య శాఖను పునర్వ్యవస్థీకరించాలనే ప్రణాళిక మాత్రం త్వరలోనే అమలయ్యే అవకాశముంది. ఐక్యరాజ్య సమితి ఉనికి దెబ్బతీసేలా ట్రంప్ చర్యలు ఉన్నాయి. సమితిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించడం, నిధులు తగ్గించడం, ప్రపంచ ఆరోగ్య సంస్థ డబ్ల్యూహెచ్ఓకు ఆర్థిక సాయం తగ్గించే ప్రయత్నాలు చేస్తూ ఉండటం ట్రంప్ వివాదాస్పద నిర్ణయాల్లో మరికొన్ని. భారత్తో వాణిజ్య ఒప్పందాన్ని ఎటూ తేల్చకుండా సాగదీస్తున్న పెద్దన్న మన పొరుగుదేశం పాకిస్తాన్తో మాత్రం స్నేహం చేస్తున్నారు. పహల్గాం దాడితో పర్యాటకుల్ని బలి తీసుకున్న పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపడితే అది యుద్ధంగా మారకుండా తానే ఆపానంటూ కొన్ని నెలలుగా ప్రకటనలు గుప్పిస్తూనే ఉన్నారు. ఇజ్రాయెల్ గాజా మధ్య సంధి కుదిర్చిన ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడంలో మాత్రం సఫలం కాలేకపోయారు. ఇక అమెరికాలోకి అక్రమంగా కొకైన్ సరఫరా చేస్తున్నారంటూ ఇటీవలే వెనెజువెలా అధ్యక్షుడు మదురో దంపతులను కిడ్నాప్ చేయించడం అంతర్జాతీయంగా పెను సంచలనం సృష్టించింది. వెనెజువెలాలోని చమురు నిల్వల కోసమే మదురోను బంధించారన్న విమర్శలు వచ్చినా ట్రంప్ లెక్క చేయలేదు. అక్కడి చమురు వ్యాపారంలోకి అమెరికా కంపెనీలను అనుమతించాలని మదురో తర్వాత అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన రోడ్రిగ్స్కు అల్టిమేటం జారీ చేశారు. ఇక ఎప్పటినుంచో నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రంప్ కలలుగంటున్నారు. అయినా ఆయన ఆశలు నెరవేరలేదు. ట్రంప్ మనసెరిగిన వెనెజువెలా ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచాడో తనకు దక్కిన పురస్కారాన్ని ఆయనకు అందించారు. వెనెజువెలాలో శాంతి నెలకొల్పేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలను స్వాగతిస్తూ నోబెల్ మెడల్ను ఆయనకు అంకితమిచ్చినట్లు మచాడో చెప్పుకొచ్చారు. అణుబాంబుల తయారీకి సిద్ధమవుతోందంటూ గతంలో ఇరాన్పై దాడులు చేయించారు ట్రంప్. ధరల మంటను నిరసిస్తూ ఇటీవల రోడ్డెక్కిన ఇరాన్ ఆందోళనకారులను రెచ్చగొట్టారనే అపప్రద మూటగట్టుకున్నారు. ఒకానొక దశలో ఇరాన్పై దాడికి ప్లాన్ చేశారు. అయితే చివరి క్షణంలో వెనక్కి తగ్గారు. ప్రపంచం శాంతియుతంగా ఉండాలంటే గ్రీన్లాండ్ తమ ఆధీనంలో ఉండటమే మేలని ట్రంప్ వాదిస్తున్నారు. రష్యా, చైనా ఆధిపత్యాన్ని నిలువరించలేని డెన్మార్క్ గ్రీన్లాండ్ గురించి మాట్లాడడం దండగా అంటున్నారు. ఈ చర్యను ప్రశ్నించిన ఐరోపా దేశాలపై గ్రీన్లాండ్ ట్యాక్స్ వేశారు. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పట్నుంచి ఫేక్ న్యూస్ అంటూ మీడియా సంస్థలపై దాడులు చేయడం, దావాలు వేయడం లాంటి వాటికి కొదవలేదు. వచ్చే మూడేళ్లు ట్రంప్ పాలనలో ఇలాంటివి ఇంకెన్ని చూడాల్సి వస్తుందో ఊహించడమూ కష్టమే.
అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం. రేయ్ ఎడా పెడా ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం. చెడామడా చెలరేగినా చెప్పేదెవడ్రా.